నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. సుఖ దుఃఖాలు, రేయి పవళ్ళు, లోపల వెలుపల, చీకటి వెలుగులు, ఇలాంటి రెండు తత్వాల్ని చూడ్డానికి అలవాటు పడ్డవాడు హిరణ్యకశిపుడు. ఈ ద్వంద్వ స్థితులకు అతీతంగా ఒక అద్వైత స్థితి ఉందని, ఆ ద్వంద్వాలలో ఈశ్వర చైతన్యం ఏకీకృతంగా ఉంటుందని తెలుసుకున్నవాడు ప్రహ్లాదుడు. వీరిరువురి సంఘర్షణ వల్ల అవతరించిన దివ్య తేజోమూర్తి నరసింహస్వామి. ద్వంద్వాల సమన్వయ ఆకృతిలో సంధ్యామూర్తిగా, సద్యోజాత రూపునిగా స్వామి ఆవిర్భవించాడు. ఆ స్వామి ప్రహ్లాదుణ్ణి కరుణించిన అనంతరం వ్యక్తావ్యక్త రూపునిగా కొండ గుహల్లో, పర్వత సానువుల్లో ప్రకటితమయ్యాడు. ఆ నేపథ్యంలోని నృసింహధామం అనంతపురం జిల్లా మడకశిర మండలంలోని Bhattarahalli శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఈనాటి Teerthayatra లో ఈ క్షేత్ర విశేషాల్ని తిలకిద్దామా? దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం Bhattarahalli లక్ష్మీ నరసింహాలయం నిర్మితమైందని చెబుతారు. శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలంలో చాతుగ్రహ కూటమి ఏర్పడిందని, ఇలా గ్రహ సముదాయం ఏర్పడడం అరిష్టమని రాయలవారి ఆస్థాన గురువు వ్యాసరాయలు కృష్ణరాయలకు చెప్పారు. ప్రతిదినం ఓ ఆలయాన్ని నిర్మింపచేసి అందులో దేవతా విగ్రహాన్ని ప్రతిష్ఠించమని కూడా వ్యాసరాయలు చెప్పారు. అందుకు అంగీకరించిన రాయలవారు పలు దేవాలయాల్ని వ్యాసరాయల ఆధ్వర్యంలో నిర్మింపచేశారు. ఆ పరంపరలోనిదే Bhattarahalli శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం.
శ్రీమన్నారాయణుని దశావతారాల్లో మొదటి నాలుగు అవతారాలు సద్యోజాతాలు. అంటే కేవలం సంకల్పపూర్వకంగా ఆవిర్భవించిన అవతారాలు. వీటిలో చివరిది నరసింహావతారం. నారాయణుడు నరుడి మొండెం, సింహం తలగల ఉభయాత్మకమైన శరీరం కలిగి అవతరించినందువల్ల స్వామిని నారసింహుడు అంటారు. అలాంటి నరసింహస్వామి ఎన్నో ప్రాంతాలలో స్వయం వ్యక్త స్వరూపునిగా, అర్చావతారునిగా ఆవిష్కృతమయ్యాడు. ఆ పరంపరలోనిదే అనంతపురం జిల్లా మడకశిర మండలం హరే సముద్ర పంచాయతీ పరిధిలోని Bhattarahalli లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. భక్తరహళ్లిలో స్వామి పర్వత సానువుల్లో స్వయంభువుగా వెలిశాడు.
Bhattarahalli చేరుకోవడానికి భక్తులు హరే సముద్రం వెళ్లే రహదారి మీదుగా ప్రయాణించాలి. ఈ ప్రయాణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అందమైన నీలాకాశం మేఘ సందేశ సందడితో ఆకర్షణీయంగా గోచరిస్తుంది. నీలాంబరం మీద తెల్లటి మబ్బులు గుంపులు గుంపులుగా చూడముచ్చటైన చిత్తరువులా ఆకట్టుకుంటుంది. రహదారి పక్కన పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు పరచుకున్న పచ్చదనంతో ప్రకృతి సౌందర్య గీతికను ఆలపిస్తుంది. వివిధ వాహనాల్లో భక్తులు వడివడిగా హడావిడిగా Bhattarahalli వైపు ప్రయాణం చేస్తుంటారు. అందరి లక్ష్యం ఒక్కటే, అందరి గమ్యం ఒక్కటే. ఆ లక్ష్యం కోసమే అందరూ ముందుకు సాగుతున్నారు. కర్ణాటక రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న Bhattarahalli గ్రామం ప్రకృతి అందాల పట్టుగొమ్మగా విరాజిల్లుతోంది. స్వామిని దర్శించుకోవాలని బయలుదేరిన భక్తులకు మార్గమధ్యంలోని ప్రకృతి అందాలు పరవశాన్ని కలిగిస్తాయి. ప్రకృతి లోగిలిలో సేదదీరిన భక్తులు సుదూరం ప్రయాణించి Bhattarahalli దేవస్థాన ప్రాంగణానికి చేరుకుంటారు. ప్రాంగణం ముంగిట సింహద్వారం నెలకొని ఉంటుంది. స్వాగత ద్వారం మధ్యలో లక్ష్మీ నరసింహస్వామి ప్రతిమ, ఈ మూర్తులకు ఇరువైపులా సింహాకృతులు ఉంటాయి.
భక్తరహళ్లిలో వ్యాసరాయలు లక్ష్మీ నృసింహ విగ్రహాన్ని ప్రతిష్ఠించబోయారు. అయితే ఆ మూల విరాట్ విగ్రహం కాలదోషం చెంది కొంత శిథిలమైందని గ్రహించారు. దాంతో ప్రతినిత్యం తాను పూజించే నృసింహ సాలగ్రామాన్ని గర్భాలయంలో ప్రతిష్ఠించారు. కాలక్రమంలో ఆ సాలగ్రామ నృసింహ నేపథ్యంగా అర్చావతార మూర్తిని ఇక్కడ నెలకొల్పి భక్తులు పూజించుకుంటున్నారు.
Bhattarahalli లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి ముందుకు కళ్యాణ మందిరంలో లక్ష్మీదేవి, నరసింహస్వామి భారీ మూర్తులుంటాయి. శేషువు ఛత్రంగా అమరి ఉన్న ఈ భారీ విగ్రహాలు జీవకళతో అలరారుతుంటాయి. తొలిదండాలు ఈ మూర్తులకు సమర్పించుకుని భక్తులు ప్రధానాలయ ప్రాంగణంలోకి అడుగెడతారు. దాదాపు ఐదు శతాబ్దాల పైబడి చరిత్ర ఉన్న ఈ ఆలయం శ్రీకృష్ణదేవరాయల ప్రేరణతో ఆయన గురువైన వ్యాసరాయలు నిర్మింపజేశారనేది ప్రతీతి.
ఈ ఆలయ లోగిలిలోకి అడుగిడగానే నారసింహ భక్తితో పాటు అలనాటి కృష్ణరాయల కీర్తి వైభవం భక్తుల్ని చుట్టుముడుతుంది. ఎత్తు చాలా తక్కువగా ఉన్న ముఖమండపం స్తంభాలతో నిర్మితమై ఉంది. ఇది ఓ గుహాలయాన్ని తలపిస్తుంది.